భారీ అంచనాల మధ్య పవన్ కళ్యాణ్ నటించిన పీరియాడికల్ చిత్రం హరిహర వీరమల్లు సినిమా ఈరోజు విడుదలైంది. డైరెక్టర్ క్రిష్ జ్యోతికృష్ణ దర్శకత్వం వహించారు. హరిహర వీరమల్లు సినిమా థియేటర్స్ మధ్య ఫ్యాన్స్ని చాలా బాగా ఆకట్టుకుంటుంది. ఈ మూవీలో ఔరంగజేబు పాత్రలో బాబీ డియోల్ గారు క్రూరమైన పాత్రలో నటించారు. ఔరంగజేబు నుండి కోహినూరు వజ్రాన్ని దొంగిలించాల్సిన బాధ్యత పాత్రలో పవన్ కళ్యాణ్ గారు యోధుడి పాత్రలో కనిపించారు. ఔరంగజేబు నుండి కోహినూరు వజ్రాన్ని దొంగిలించాల్సిన బాధ్యత వీరమల్లు కొన్ని కారణాల చేత తీసుకుంటారు. వీటికి తోడు ఇండియాను తమ ఆధీనంలో పెట్టుకొని ఔరంగజేబు తమ మతంలోకి మారాలని వాళ్ళని చాలా హింసిస్తూ ఉంటారు. వాళ్ళని రక్షించడానికి పవన్ కళ్యాణ్ యోధుడి పాత్రలో చాలా శ్రమిస్తారు. ఈ సినిమా కోసం పవన్ కళ్యాణ్ పడ్డ కష్టం తెరపై స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో పవన్ కళ్యాణ్ యాక్షన్ సన్నివేశాలు కూడా హైలైట్గా ఉన్నాయి. కీరవాణి బీజిఎం, ప్రీ క్లైమాక్స్ ట్విస్ట్ అందరినీ ఆకట్టుకుంటాయి. నిధి అగర్వాల్ పాత్ర తక్కువే అయినప్పటికీ ఉన్నంతలో చాలా బాగానే ఆకట్టుకుంటుంది. హరిహర వీరమల్లులో హిందూ ధర్మ పరిష్కరణ సంబంధించినవి ఎక్కువగా చూపించారు. అలాగే సనాతన ధర్మం వంటి అంశాన్ని కూడా ఉపయోగించడం జరిగింది. మరి కలెక్షన్లు ఏ విధంగా రాబోతున్నాయో చూడాలి. ఈ మూవీని రాజకీయ, సినీ ప్రముఖులు వీక్షించి ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు చిత్ర బృందంపై. అయితే తాజాగా ఈ మూవీని ప్రధాని మోడీ ప్రత్యేకంగా లైవ్లో వీక్షిస్తున్న ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టేస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ టాపిక్ మాత్రం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారుతుంది. ప్రధాని మంత్రి మోడీ హరిహర వీరమల్లు మూవీని ప్రత్యేకంగా టీవీలో వీక్షిస్తున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో షేక్ చేస్తున్నాయి అని చెప్పాలి. మరి ఈ యొక్క మూవీని చూసిన మోడీ ఎలా స్పందిస్తాడో అని పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ ప్రముఖులు కూడా ఆతృతగా ఎదురుచూస్తూ ఉన్నారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన వార్త సోషల్ మీడియాలో వైరల్గా అవుతుంది.